రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం అచ్చాయపల్లి గ్రామం, ములుగు మండలం, సిద్దిపేట జిల్లాలోని రైతు కళ్యాణ్ గారు రెండున్నర ఎకరాల్లో వంకాయ సాగు చేస్తా ఉన్నారు. పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే, నమస్కారం అండి.
చెప్పండి కళ్యాణ్ గారు, మీరు మీకు మొత్తం ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది?
ఒక రెండు సంవత్సరాల వ్యవసాయం అనుభవం ఉందండి.
రెండు సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ రెండున్నర ఎకరాల్లో ఏమేమి వెరైటీలు వేసారు మీరు?
ఒకటి వైట్, ఒకటి బ్లాక్ వేసామండి.
White, black,
White black. ఇంకా మూడు ఎకరాలు వేరే వేరే వేసాను. మొత్తం వంకాయ వేసాను.
మొత్తం ఐదు ఎకరాల వంకాయ.
వంకాయ
ఈ రెండు రకాలు కాకుండా మళ్ళీ ఇప్పుడు కూడా సాగు చేస్తూ ఉన్నారు మీరు.
సాగు చేస్తున్నాం. అన్ని ఫ్రూట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి.
మీ రెండు మీ రెండు సంవత్సరాల వ్యవసాయ అనుభవంలో మొదటి నుంచి మీరు వంకాయ సాగు చేస్తున్నారా, ఇంకేమైనా పంటలు వేస్తా ఉన్నారు?
లేదండి, అంటే ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ చేశాను, రిజల్ట్స్ అంత మంచిగా రాలేదు. ఈ ఇయర్ పర్లేదు, మంచిగా ఉన్నది, రిజల్ట్ మంచిగా ఉంది.
ఇయర్ మంచిగా ఉంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్న పంట ఎన్ని రోజుల పంట ఇది?
అవునండి.
ఎన్ని రోజులు అయింది పెట్టి?
నైంటీ నైంటీ డేస్ అవుతుందండి, తొంభై రోజులు.
తొంభై రోజులు అయింది. అంటే జూన్ జూలైలో అప్పుడు స్టార్ట్ చేసారా?
జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్లో, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ప్లాంటేషన్ చేసాం.
ఆగస్ట్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నా నాటిర్రు.
ప్లాంటేషన్ నాటినాం,
ఇప్పుడు ఈ రెండున్నర ఎకరాలకి ఆ తెల్లది నల్లది రెండు వేసారు అన్నారు కదా, అది ఎట్లా డివైడ్ చేస్తారు?
రెండు వేసామండి. అంటే ఒక ఎకరం బాబు ఇట్లా మధ్యలో లైన్ వేసి అటు బ్లాక్ పెట్టాము, ఇటు వైట్ పెట్టేసామండి.
అంటే సగం అది సగం ఇది, కరెక్ట్.
సగం ఇది. ఓకే,
ఓకే, ఇప్పటికీ మనం చూస్తున్న పంట ఆల్మోస్ట్ ఫ్లవరింగ్ ఇదంతా తొంభై రోజుల పంట.
అవునండి.
ఇప్పటికి ఎన్ని ఖాతాలు అయింది?
ఒక eighth cutting seventh cutting complete అయిందండి. ఎయిత్ కటింగ్ వస్తుంది, నడుస్తుంది.
ఎయిత్ కటింగ్ నడుస్తుంది. ఈ వంకాయ అనేది ఎటువంటి సాయిల్లోనైనా పండియొచ్చా, లేకపోతే పలానా సాయిల్లోనే మంచిగా పండుతుంది ఏమన్నా?
నా అనుభవం ప్రకారం అయితే రెడ్ సాయిల్ ప్లస్ దుమ్మ, కొద్దిగా దుబ్బ ఉన్న నేల అయితే, వాటర్ అబ్జర్వ్ చేసే నేల అయితే బెస్ట్ అని అనిపిస్తుంది.
అంటే ఎర్ర నేలలు కొంచెం దుబ్బ నేలలు అయితే మంచిగా ఉంటుంది.
దుబ్బ నేలలు ఉంటే మంచిగా మంచిగా అనిపిస్తుంది.
వంకాయలే కాకుండా మిగతా కూరగాయలకు కూడా
కూరగాయలకు కూడా కొద్దిగా వాటర్ పీల్చుకునే గుణం ఉండే భూమి అయితేనే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది,
రేగడి పొలాలు అయితే కొద్దిగా వాటర్ అబ్జర్వ్ చేసుకొని రూట్స్ అవి ఖరాబ్ అయిపోతాయి. దానివల్ల మళ్ళీ ఈ చనిపోయి ముఠాలు ఎక్కువ వస్తుంది, చెట్లు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఈ తొంభై రోజుల పంటలో మొదటి నుంచి మీరు ఏమేమి ఏమేమి చర్యలు తీసుకున్నారు పంటకి? అంటే గడ్డికి కానివ్వండి, లేకపోతే అడుగు మందులు ఏమేమి వేసుకున్నారు?
అడుగు మందులు అయితే మేము స్టార్టింగ్లో అయితే ఫస్ట్ డిఏపి అను ట్వంటీ ట్వంటీ వాడామండి. తర్వాత చెట్టు పెరిగే కొద్దీ త్రిబుల్ నైన్టీన్ వాడాము. తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చేసరికి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వాడాను. ఇప్పుడు బాగా కొద్దిగా ఫాస్ఫరస్ అను పొటాష్ ఎక్కువ కావాలి కాబట్టి ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ వాడుతున్నాను అండి.
ఫిఫ్టీ టు థర్టీ ఫోర్ అంటే మొత్తం వాటర్ సాల్యుబులేనా?
thirty four వాడుతున్నాను. వాటర్ సాల్యుబుల్ ఎక్కువ వాడుతున్నాను అండి.
అంటే మొత్తం డ్రిప్లో ఇస్తున్నారు మీరు.
ఆ డ్రిప్లో అయితే డ్రిచ్చింగ్ చేపిస్తాను ఎక్కువ. డ్రమ్ములలో కలిపేసి ఒక్కొక్క చెట్టుకి ఒక హాఫ్ హాఫ్ లీటర్లకు పోపిస్తారు.
అంటే డ్రెంచింగ్ అంటే ఎట్లా మరి రైతు సోదరులకు చాలా మందికి తెలియదు, చెప్పండి.
అంటే డ్రమ్ములోకి డ్రమ్కి ఒక four kgs five kgs suppose stage బట్టి ఆకు మన ఈ చెట్టు చూసి దాని ప్రకారం ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు అట్లా డ్రమ్కి వేసి ఇచ్చేస్తున్నాం అండి.
అంటే ఎట్లా మొక్క దగ్గర పడతారు కింద?
మొక్క దగ్గర చెట్టుకి ఇట్లా పోస్తామండి, బకెట్లలో పంపించేసి లేబర్ తోటి ఒక్కొక్క గ్లాస్ ఇస్తాం. గ్లాస్ రెండు ఒక చెట్టుకి రెండు గ్లాసులు అట్లా పంపిస్తాం.
అంటే మీరు ఫర్టిగేషన్ కాకుండా డ్రెంచింగ్ లాగా ఇస్తున్నారు. ఎందుకు అట్లా ఇస్తున్నారు మీరు?
అంటే డ్రిప్పులు అయితే ఏంటంటే ఒక చోట పడుతుంది, ఒక చోట పడుతుంది అని మనకు నమ్మకం ఉండదు. అదే మన సొంతంగా పోసుకుంటే మన నమ్మకం ఉంటుంది, కానీ చెట్టు చెట్టుకి పోస్తామని అట్లా.
అంటే ఇప్పుడు డ్రిప్ మనం నాజులు పెట్టేదే మొక్క దగ్గర పెడతాం కదా.
అంటే ఎట్లా కాదు, ఒక దగ్గర అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల ఒక చెట్టు దగ్గర ఎక్కువ పడితే వాటర్, ఒక దగ్గర చెట్టు దగ్గర తక్కువ పడితే తర్వాత లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని చోట్ల.
ఇట్లా
అట్లా ఇట్లా రిజల్ట్ ఎక్కువ అనిపిస్తుంది మాకు.
అంటే ఇట్లా సాయిల్ డ్రెంచింగ్ ఇట్లా గ్లాసులతో పోస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది,
మంచిగా అనిపిస్తుంది, మంచి రిజల్ట్ అనిపిస్తుంది. వారానికి ఒకసారి రెండు సార్లు ఇట్లా ఇస్తూనే ఉంటామండి. అంటే గ్రోత్ బట్టి చెట్టు బట్టి చూసుకుంటూ ఇస్తాం, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
బాగా వర్షాలు ఉన్నప్పుడు ఏమన్నా ఈ మందులు ఇస్తాం, ఈ మన twenty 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 triple sixteen అవి ఇస్తే అప్పుడు వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అబ్జర్వ్ చేసుకోలేదు చెట్టు, అప్పుడు వాటర్ సాల్బుల్ చేయం.
అవును
ఇట్లా ఒక కాలం మంచి ఎండ ఎండలు కొడుతుంటే మూడు నాలుగు రోజులు ఎండ కొట్టినాక అప్పుడు ఈ కింద పోస్తాం.
వస్తుంది.
అవును,
అంటే మీరు నాటడమే మంచి వానాకాలంలో నాటిర్రు.
మా నాన్నకు వానాకాలం నాటామండి.
అంటే మన పంట డ్యామేజ్ ఏమైనా అయిందా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు?
అది షార్ట్ బెడ్స్ వేసామండి కావాలని, బాగా హైట్ రైజ్ చేసేసాం.
అంటే రేజ్డ్ బెడ్ లాగా వేసుకొని
రైజ్ బెడ్ లాగా వేసి మల్చింగ్ కవర్ వేసి ఎయిట్ ఫీట్ గ్యాప్ పెట్టేసి చెట్టు చెట్టు రెండు ఫీట్లు గ్యాప్ పెట్టేసుకొని పెట్టాం, వేసాం.
వేసిర్రు. అంటే ఇప్పుడు స్టార్టింగ్ నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు మొత్తం ఎనిమిది ఖాతాలు అయింది అన్నారుగా, ఏడు ఎనిమిది ఖాతాలు అయింది.
అవునండి. అవు
మొదటి మొదటిసారి తెంపినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని స్ప్రేయింగ్లు అయినాయి ఇప్పటి వరకు? ఇంట్లో
స్ప్రేలు అయితే లెక్క పెట్టలేమండి, వారానికి రెండు స్ప్రేలు కొడతామండి మేము, రెండు స్ప్రేలు కంపల్సరీ.
వారంకి రెండు స్ప్రేలు. అంటే వేటి వేటి కొట్టిర్రు? అంటే పురుగులక తెగుళ్ళక?
పురుగు ఫస్ట్ ఈ కొమ్మ దుడిచే పురుగు వస్తుంది బాగా. కొమ్మ దుడిచే పురుగు వచ్చేటప్పుడు కొమ్మ కట్ చేపించేసి అప్పుడు కొమ్ము కొమ్ము పురుగు కొట్టామండి. స్టార్టింగ్ అసలు పూత రాకముందే కొమ్ము పురుగు వస్తుంది.
పూత రాకంటే ముందే.
పూత రాకనే ముందు చెట్టు మనకి ఫస్ట్ పూత వచ్చే ముందే కొమ్ము పురుగు వచ్చేస్తుంది.
అంటే కొమ్మ పురుగు వస్తే కొమ్మ ఎందుకు తీసేసారు మీరు?
కొమ్మ తీసేసి కొడితే మనకి రిజల్ట్ బాగుంటుందండి.
రిజల్ట్ బాగా వస్తుంది.
లేకుంటే ఆ కొమ్మలలో ఎక్కువ ఉంటాయి పురుగులు, మనం కొట్టే మందు లోపలికి వెళ్తుందా లేదా నమ్మకం ఉండదు. ప్లస్ మనం కొట్టిన మందు వర్షం పడి కొద్దిగా, ఈ వర్షాకాలం కండి, వర్షాకా వర్షం పడి కొద్దిగా మనకి ఇబ్బంది పెడతాయి. అదే కొమ్మ తీసేస్తే అంతవరకు కట్ చేసేసి మళ్ళీ మందు పెట్టేసుకుని మన సాటిస్ఫికేషన్.
అంటే ఆ పురుగు ఎంతవరకు డ్యామేజ్ చేసిందో ఆడి వరకు తీసేసి స్ప్రేయింగ్ చేసారు, ఒక గిచ్చి కిందకి తీస్తారు.
అందుకని కొంచెం ఒక ఇంచు కిందకే తీస్తాం తీస్తాం
అంటే ఇప్పుడు రెండు ఒకటి రెండు చెట్లు అయితే ఓకే, ఇప్పుడు రెండున్నర ఎకరాలకు అట్లా చేసారా?
మొత్తం లేబర్ పెట్టి చేపిస్తామండి, లేబర్ పెట్టి చేపించేస్తాం.
లేబర్ ఒకటి చేపిస్తారు.
నాకు ఇంచుమించు ఒక ముప్పై మంది లేబర్ పెట్టారు దాన్ని చేపించడానికి. అప్పుడే ఆకు తీపిచ్చేసి ఇట్లా ఆకు తీపిచ్చేసి ఒకేసారి అటు తీపిచ్చేస్తాం.
ఓకే. కొమ్ము తులసి పురుగు, కొమ్ము తులసి పురుగు కాకుండా ఇంకేమైనా పురుగులు అటాక్ అయినా?
కొమ్ము తొలచి పురుగు తర్వాత కొమ్ము తొలచి పురుగు తర్వాత ఈ కాయదొలచి పురుగు వచ్చిందండి.
కాయ తులసి పురుగు.
కాయదొలచి పురుగు బాగా విపరీతంగా వచ్చింది. స్టార్టింగ్లో ఫస్ట్ నేను నలభై కవర్లు వచ్చినప్పుడు నాకు పదిహేను ఇరవై కవర్లు మంచిగా వచ్చి పదిహేను కవర్లు వేస్టేజ్ అయిపోయి బాగా డ్యామేజ్ వచ్చేది.
అంటే ఎన్ని రోజులకు వచ్చింది కాయ తులసి పురుగు?
ఈ ఫస్ట్ కటింగ్లోనే బాగా వచ్చింది.
ఫస్ట్ కటింగ్లో వచ్చింది.
ఫస్ట్ కటింగ్లో వచ్చిన తర్వాత తర్వాత మెల్ల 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 కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నా. నిన్నే మనం ఒక ఎయిటీ కవర్స్ పిక్ చేసాం. ఎయిటీ కవర్స్కి వస్తే నాకు రెండు కవర్లు కూడా రాలేదు, చూపించాక మీకు.
అవునవును. ఈ తొంభై రోజుల పంటలో మొదటి కోత మొదటి కోత ఎప్పుడు వచ్చింది మీకు?
మొదటి క్వార్టర్ నాకు forty five fifty day fifty డేలో కటింగ్ పడ్డదండి, యాభై రోజుల్లో కటింగ్ పడ్డది.
యాభై రోజులు ఫస్ట్ కటింగ్ పడ్డది. ఫస్ట్ కటింగ్ అప్పుడే మీకు కొమ్మ తులసి పురుగు వచ్చింది, కాయ తులసి పురుగు వచ్చింది.
అవునండి.
ఈ పురుగులకు మీరు ఏ మందులు స్ప్రే చేసారండి?
ఫస్ట్లో అయితే ఏమో మేము వేరే రకరకాల స్ప్రే చేసాము. తర్వాత ఈ కాయ తులసి పురుగు కోసం అయితే వీళ్ళది పెక్సిలిన్ వాళ్ళది ఈ మందు వాడేమండి, Lamigo.
పిక్సిన్ వాళ్ళది Lamigo వాడినారు.
ఈ మధ్య ఈ ఇది స్ప్రే చేశాక మూడు కటింగ్లు తీశాను.
రిజల్ట్ బాగుందండి.
బాగుంది. నార్మల్గా ఈ మందు దేని దేనికి పనిచేస్తుంది అండి?
ఇది కాయదొలుచు పురుగుకి, లద్దె పురుగుకి సూపర్ రిజల్ట్ అండి.
అంటే మీకు వచ్చిన కొమ్మ తులసి పురుగు, కాయ తులసి పురుగుకి బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
ఒక ఎకరానికి ఎంత కొట్టాలి ఇది?
జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ చాలండి.
హండ్రెడ్ ఎంఎల్ చాలు. అంటే ఇది కెమికలా లేకపోతే బయోనా, ఏంటిది ఇది?
ఇది కెమికలే సార్, purely chemical.
కెమికలే, Purely chemical. ఒక ఎకరానికి ఎంత కొట్టాలన్నారు?
Hundred M L మళ్ళీ అంటే చెట్టు బట్టి ఇప్పుడు సపోజ్ ఒక సెవెంటీ డేస్ ఎయిటీ డేస్ అయితేనో హండ్రెడ్ ఎంఎల్ దాకా చెప్పారు.
Hundred M L.
ఇంకా అంతకంటే బిలో సపోజ్ స్టార్టింగ్ స్టేజ్లో, అంటే స్టార్టింగ్ స్టేజ్లో తెలియదు ఈ కంపెనీ గురించి. నేను రకరకాల మందులు వాడాను, ఎందుకంటే కాస్ట్ చాలా కాస్ట్లీ మందులు వాడాను.
అవును.
అయ్యాను అంత నాకు అంత అనిపించలేదు. ఇది వాడినాక మా రిజల్ట్ అయితే ఇప్పుడైతే కొమ్మదొలిచి పురుగు అయితే ఒక కొమ్మ కూడా లేదండి చేను మొత్తంలో,
కొమ్మ తులసి పురుగు లేదు, మన కాయ తులసి పురుగు కూడా లేదు.
కాయదొలిచి పురుగు కూడా లేదు లేదు. ప్లస్ ఇదేంటంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే స్ప్రే స్ప్రేకి నాకు ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ వస్తుంది. అట్లా నాకు పెస్టిసైడ్స్ బాగా సేవ్ అవుతుంది,
అంటే పదిహేను రోజుల వరకు బాగుంటుంది.
రిజల్ట్ బాగుంటుంది. వేరే ఏది వాడినా కానీ మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి స్ప్రే కొట్టాల్సి వస్తుంది.
మొదటిసారి ఎప్పుడు వాడారు ఇది?
మొదటిసారి అంటే నేను ఫిఫ్త్ కటింగ్లో పడ్డదండి, ఫిఫ్త్ కటింగ్లో వాడాల్సి వచ్చింది. ఇది
అంటే పంట పెట్టినప్పుడు ఎన్ని రోజులకు?
పంట పెట్టినాక నాకు సెవెంటీ డేస్ అనుకున్నదండి, డెబ్బై రోజులకి.
డెబ్బై రోజులకి. డెబ్బై రోజులకి ఫిఫ్త్ కటింగ్ అప్పుడు
అప్పుడు నేను ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళా, ఏమన్నా ఎన్ని మందు కంట్రోల్ చేసినా ఏది కొట్టినా నాకు కంట్రోల్ అవుతలేదు, మంచి మంది అని అంటే ఈ మంది ఇచ్చాడు నాకు, ఈ మంది ఇచ్చాడు.
ఈ మందు ఇచ్చారు. ఓకే, అంటే ఫిఫ్త్ కటింగ్ అప్పుడు మీకు కొమ్మ తులసి పురుగు, కాయ తులసి పురుగు ఎక్కువ ఉండే, ఈ స్ప్రే చేసినాక పోయింది.
ఎక్కువ ఉండే మొత్తం అయింది హండ్రెడ్ పర్సెంట్ అండి
ఓకే, మంచిగా పని చేసింది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏడో ఎనిమిదో కటింగ్ నడుస్తుంది కదా మీది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఐదో కటింగ్ నుంచి ఏడో కటింగ్ వరకు, ఎనిమిదో కటింగ్ వరకు
నడుస్తుంది. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ నాకు వేస్టేజ్ ఉండేది. అంటే ఇప్పుడు సపోజ్ పది కవర్లు వచ్చాను అనుకోండి, రెండు కవర్లు పోయేది. ఇప్పుడు జస్ట్ నాకు కవర్ వస్తే కనీసం ఒక కిలో కూడా వెళ్తలేవు, కిలో కూడా వెళ్తలేవు.
కిలో కూడా వెళ్తలేదు. అంటే అప్పుడు ఐదో కటింగ్ అప్పుడు స్ప్రే చేసిన తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ మనం స్ప్రే చేసిరా?
మధ్యలో ఒకసారి స్ప్రే చేశాను, మధ్యలో ఒక స్ప్రే Lamigo Lamigo చేసాం.
ఒకసారి స్ప్రే చేసిర్రు. ఏదంటే ఇది Lamigo, పిక్సిన్ వారి Lamigo ఈ మందు స్ప్రే చేసిండ్రు. ఓకే, ఇప్పుడు మొత్తం ఎకరానికి ఇది మనకు డ్యామేజ్ని బట్టి
నేను ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తెచ్చుకున్నాను అండి, నాకు రెండు స్ప్రేలకు వచ్చింది.
Five hundred ML రెండు స్ప్రేలకు వచ్చింది.
Five hundred M L రెండు స్ప్రేలకు రెండు ఎకరాలకు వచ్చేసింది.
ఇప్పుడు ఇంకా ఈ కాయ తొలచి పురుగు, కొమ్మ తొలచి పురుగు కాకుండా ఇంకేమేమి ఉన్నాయండి? ఇంకేమేమి మీరు అబ్జర్వ్ చేసారు? అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ బాగా వస్తుంది కూరగాయలల్లో.
ఆ కూరగాయల న్యూట్రిషన్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ చాలా బాగా వస్తుంది. అయితే మనం ఫిఫ్టీన్ డేస్కి తర్వాత ట్వంటీ డేస్ తర్వాత కంపల్సరీ డిచ్చింగ్ చెప్పిస్తాను ఫస్ట్. మన ఫస్ట్ అప్పుడు ఇది మన Probion వాడతాం. డ్రమ్కి ఒక లీటర్ వేసి ఇప్పుడు ఐదు ఎకరాలకి ఐదు డ్రమ్ములు పడతాయి స్టార్టింగ్లో కాబట్టి ఇప్పుడైతే డ్రమ్కి లీటర్ వేస్తున్నాము. అంటే ట్వంటీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కి ఒకసారి వేస్తాం. అది వాటర్ సాల్బుల్స్ కాకుండా మనకి ఇప్పుడు దీనికి అన్నీ కావాలి. కానీ ఇప్పుడు మెగ్నీషియం లోపం, బోరాన్ లోపం అన్నీ ఉంటాయి కదా, అన్నీ దానికి సరిపోవాలంటే కంపల్సరీ మనం ఇంకోటి ఉంటుంది, దానికి Probion అని ఒకటి ఉంటుంది, అది వాడు.
అవును. ఓకే, అది కూడా ఒకసారి మా రైతు సోదరులకు చూపించండి.
ఇదైతే బాగా పనిచేస్తుంది రిజల్ట్ Probion.
Probion ఇది దేనికి పనిచేస్తుంది?
గ్రోత్ బాగా వస్తుంది, గ్రోత్ ఫ్లవరింగ్ ఫ్రూట్ సెట్టింగ్ అని బాగా వస్తుంది, బాగా వస్తుంది.
గ్రోత్ బాగా వస్తుంది, బాగా వస్తుంది. ఇది కెమికలా బయోనా ఎట్లా? ఇది కెమికలే.
ఇది కెమికలే సార్. అంటే కెమికల్ అంటే కెమికల్ అంటే కాదు, మాన్యూర్.
గ్రోత్ లాగా, గ్రోత్ కి పని చేస్తుంది, గ్రోత్ కి పని చేస్తుంది.
గ్రోత్ బాగా పనిచేస్తుంది. గ్రోత్కి కాయ షైనింగ్ బాగా.
ఉమ్.
ఇప్పుడు మీరు చూసారంటే ఇప్పుడు కాయ షైనింగ్ చూడండి ఎట్లా అంటే నిన్నే కట్ చేసాము, షైనింగ్ బాగా వస్తుంది.
ఉమ్.
మీ మొహం అంటే జస్ట్ కాయ చూస్తే కూడా కాయ క్వాలిటీ చూడండి ఎట్లుంటుందో, ఇట్లా కాయ క్వాలిటీ బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
తొడిమ కానీ కాయ క్వాలిటీ కానీ సూపర్ వస్తుంది, సూపర్ వస్తుంది.
ఓకే, సూపర్ వస్తుంది.
మార్కెట్లో మనం సపోజ్ రైతులు వేరే రైతులు ఇది వాడాలంటే అన్న అందరూ వాడాలని ఏం లేదు కానీ ఇది అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే ఇది వాడటం వల్ల మనకి ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను మార్కెట్లో, నా డెబ్బై రూపాయలు పోతుంది కేజీ, వేరే ఉంది నలభై రూపాయలు పోతుంది కేజీ, ముప్పై రూపాయలు తేడా.
అవునవును. ఉమ్. ఉమ్.
నిన్న నేను కటింగ్ చేస్తే నాకు ఇంచుమించు రెండు టన్నులు వచ్చింది మాలు దగ్గర దగ్గర.
ఉమ్. ఉమ్.
కిలోకు ముప్పై రూపాయలు తేడా వేసుకున్న రెండు టన్నులు అంటే నాకు ఇంచుమించు చాలా వ్యత్యాసం వస్తుంది.
అవును.
అందువల్ల నేను కొద్దిగా కాస్ట్ అయినా కానీ ఈ మందులు వాడుకుంటాను నేనైతే.
ఉమ్. ఇది ఇది ఎప్పుడు స్ప్రే చేసారు మీరు? ఫస్ట్ టైం
ఇది స్ప్రేయింగ్ అంటే పూత దశకు వచ్చాక స్ప్రే చేస్తామండి. ఇది పూత దశకు వచ్చాక ఫిఫ్టీ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తారు.
పూత దశకు అంటే ఎన్ని రోజులకు స్ప్రే చేసిండ్రు?
స్ప్రేయింగ్ అయితే మీకు తక్కువ పడుతుంది, డ్రమ్కి half litre.
అంటే first First time ఎప్పుడు స్ప్రే చేసారు ఇది?
ఫస్ట్ నేను పూత ఉన్నప్పుడు దాదాపు ఒక forty days thirty eight days forty days starting start చేశానండి. ఇది
అంటే ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో మొదటిసారి స్ప్రే చేసారు.
స్ప్రే చేసాం. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే అప్పుడు వర్షాలు ఉండటం వల్ల ఫుల్ వర్షాలు అండి, వర్షాలు కూడా నాకు పూత ఆగింది, పూత ఆగింది, దిగుబడి కూడా బాగా వచ్చింది స్ప్రే చేయడం వల్ల.
ఇది స్ప్రే చేయడం వల్ల పూత ఆపుకుంది.
పూత ఆపుకుంది మెయిన్.
అంటే పూత మనం చూస్తున్నాము, ఇక్కడ చూస్తుంటే కూడా మనకు పూత ఇట్లా మెరుస్తా ఉందన్నమాట. ఎటు చూసినా పూతనే కనిపిస్తుంది ఫస్ట్. అంటే దానికి కారణం ఇదే అంటారా?
ఇదే అండి, పూత మంచిగా ఉంది.
అంటే పూత మంచిగా ఉంది మనకు పూత.
పూత మంచిగా ఉంటేనే కదా సార్ కాయ కూడా వచ్చేది.
అవును. ఈ మందులు స్ప్రే చేయడం కాకుండా మీరు వంకాయలో ఇంకేమన్నా చర్యలు తీసుకురా అంటే, లేకపోతే ఇంతకుముందు మీరు ఒక చిన్న టిప్ చెప్పారు, ఇట్లా ఆకులు తొలిచి తొలిచినామంట.
ఆకు తీపిచ్చామండి ఎక్కువ.
ఉమ్.
ఎందువల్ల అంటే మేము గ్రోత్ ఎక్కువ వాడాము కానీ గ్రోత్ మందులు వాడాము, అందువల్ల ఆకు ఎక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆకు ఎక్కువ అవటం వల్ల దోమ ఎక్కువ అనేది ఎక్కువ ఉంటుంది తోటలో, పచ్చ దోమ ఈ దోమలు ఎక్కువ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల ఇట్లా మేము ఆకులు తీసేస్తామండి.
ఉమ్.
కటింగ్ ఒక టూ కటింగ్ అయిన తర్వాత ఇట్లా మొత్తం ఆకు తీసేస్తాం.
ఉమ్. ఉమ్.
చేను మొత్తం ఇట్లా పైన ఆకులు ఖాళీ పైన ఆకులే ఉంచేసి కింద చెట్టుకు నూట యాభై రెండు వందల ఆకులు తీపిస్తాండి.
ఉమ్. ఉమ్.
ఇట్లా పాత ఆకులు ఇట్లా ఆకులు తీపిచ్చేస్తాం. ఆకు తీపించడం వల్ల ఏమైందంటే చెట్టుకి గాలి బాగా ఆడుతుంది, చెట్టు గాలి బాగా ఆడుతుంది, దోమలు తీసుకో మళ్ళీ చెట్టు కూడా ఆహారం అనేది చెట్టుకు తీసుకుంటుంది.
ఆకులు ఉమ్. ఓకే.
ఈ ఆకులు పెరిగిపోయి మనకి రొట్టెలో కాయ కనిపించదు, అందువల్ల ఇబ్బంది అవుతుంది.
ఆ.
ఏరేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. ఇట్లా తీసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు అది చూస్తే మొత్తం కాయ ఆకు తెప్పించింది మొన్న, దాని అవతల పక్క చూపించండి, అది మొత్తం ఒక ఆకు తెప్పించింది.
ఓకే. ఓకే, అవతల. ఉమ్.
ఫ్లవర్ చూడండి ఎట్లా సెట్ అయింది.
అవును. అంటే ఈ ఆకు తెప్పియడం అనే ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీరు? ఎన్ని ఖాతాలు అయినాక?
ఖాతాలే కాదండి, స్టార్టింగ్ మేము ఖాతా కాకముందే చేను ఇప్పుడు సపోజ్ ఒక ఇరవై ఆకులు ఇరవై ఐదు ఆకులు దశకు వస్తుంది చెట్టు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంత ఈ హైట్కి వచ్చినాక కింద ఆకులు అనేది పెద్దగా అయిపోతాయి, చాలా పెద్దగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంత చిన్నవనే కానీ మీరు చూడండి తమలపాకు అంత ఉంటే మన ఇది మన తామర తామర ఆకు అంత ఉంటే ఈ చెట్టు ఆకులు స్టార్టింగ్ లో ఐదన్నీ తీపిచ్చేస్తాం కింద
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. స్టార్టింగ్ నుంచి తెప్పిస్తూ ఉంటారు.
తీపిస్తూ ఉంటాం.
ఉమ్.
ఇది నాలుగు సార్లు తీపిచ్చామండి ఇప్పటికి.
ఓకే, ఆకులు తీపియడం వల్ల కొట్టే మందు మంచిగా మంచిగా ఉంటుంది, ఆ చెట్టు మందు తక్కువ పడుతుంది, చెట్టు గాలి తలిగి పూత కూడా మంచిగా వస్తుంది, పూత కూడా మంచిగా వస్తుంది.
మంచిగా పనిచేస్తుంది, నా మందు తక్కువ పడుతుంది, మంచిగా అనిపిస్తుంది, పూత కూడా మంచిగా అనిపిస్తుంది, మంచిగా వస్తుంది.
అంటే మీరు వేసే ఏదైతే డ్రెంచింగ్ వేస్తున్నారో వాటిని తీసుకోవడం కూడా ఆకులు ఎక్కువ కాకుండా పూత కాయ తీసుకునికే ఎక్కువ అనుకూలంగా ఉంటుంది.
ఇది తీసుకొని బాగా బాగుంది, అనుకూలంగా ఉంటుంది.
ఇప్పటి వరకు మొదటిసారి తెంపినప్పుడు మీకు ఎంత దిగుబడి వచ్చిందండి?
మొదటిసారి తెగిపోయినప్పుడు ఏంటంటే దాంట్లో సగం కొద్దిగా పుచ్చులు ఎక్కువ పడటం వల్ల మాకు ఒక రెండు క్వింటాలు రెండున్నర క్వింటాలు వచ్చిందండి.
రెండున్నర క్వింటాలు
రేటు తక్కువే ఉన్నప్పుడు నాకు రేటు వచ్చేసరికి అప్పుడు forty forty five rupees start అయిందండి కేజీ.
కేజీ. ఓకే, రెండున్నర క్వింటాలు వచ్చింది.
రెండున్నర క్వింటాలు వచ్చింది, నలభై రూపాయలు పోయింది.
ఒక కేజీ నలభై ఐదు రూపాయలు పోయింది.
అంటే వాటిలో ఒక పదివేలు వచ్చి ఉంటాయి.
ఓకే, పదివేలు వచ్చింది.
అది పెద్ద విషయం కాదండి, అది అప్పుడే లేబర్కి దాని దానికి సరిపోతుంది.
అవును. ఇప్పుడు మొన్న నిన్న తెంపింది ఎన్నో ఖాతా అండి?
నిన్న తెంపింది ఒక ఎయిత్ కటింగ్ పడ్డదండి, seventh Eighth cutting.
Eighth cutting. నిన్న ఎంత వచ్చింది దిగుబడి?
నిన్న ఒక ఎనభై కవర్లు వచ్చిందండి.
ఎనభై కవర్లు. అంటే ఎన్ని క్వింటాలు వచ్చినట్టు?
సపోజ్ కింట టన్నున్నర.
టన్నర టన్నర వచ్చింది. అంటే ఆ మొదటి కటింగ్కి ఏడో కటింగ్కి
అంటే మధ్యలో నాకు ఆగిపోయిందండి, మధ్యలో ఇంకా నూట నలభై కవర్లు వచ్చిన ఒక రోజున, one forty covers fifth cutting fifth cutting sixth cutting మంచిగా వచ్చింది.
fifth cutting మంచిగా వచ్చింది. అప్పటికి వర్షాలు ఏం లేవు, వర్షాలు ఉన్నాయి.
వర్షాలు ఉన్నాయండి, వర్ష వర్షాలలో ఈ రేటు ఉంటే వంకాయకి అసలు ఎప్పుడు ఉండదండి. రైతుకి డెబ్బై రూపాయలు అంటే చాలా మంచి రేటు, చాలా మంచి రేటు.
మంచి రేటే, మంచి రేటు.
వంకాయ ఏంటంటే ఇరవై ఐదు ముప్పై రూపాయలు ఉంటేనే మనకి ఆల్రెడీ పది రూపాయలు ఉంటే పెట్టుబడి వస్తుంది.
అవును.
కేజీకి పది రూపాయలు ఉంటే కాత ఎక్కువ వస్తుంది ఇది మెయిన్ వంకాయ.
వంకాయ
ప్లస్ లాంగ్ టర్మ్ కాపు, ఎయిట్ మంత్స్ నైన్ మంచి మెయింటైన్ చేసి ఉంటే నైన్ మంత్స్ టెన్ మంత్స్ కూడా మెయింటైన్ చేయొచ్చు.
ఇలా రెండు రకాలు ఉన్నాయి కదా, ఒకటి తెల్లది ఒకటి నల్లది. అది అంటే రెండు సేమ్ రేట్ పోతాయా?
ఇంకో ఫైవ్ రూపీస్ తేడా అండి కేజీ.
ఒక ఐదు రూపాయలు.
బ్లాక్ తక్కువ ఉంటుంది, వైట్ ఎక్కువ ఉంటుంది. వైట్ ఎందుకంటే అండి వైట్ డ్యామేజ్ కనిపిస్తుంది కాయ, మనం దాంట్లో ఏం చేయనీకి రాదు.
ఓకే ఓకే.
బ్లాక్ అనేది అంటే పుచ్చు కనిపించదు, ఒక చిన్న పుచ్చున్నా కానీ అంత కనిపించదు. వైట్ చిన్న మరకున్నా కనిపిస్తుంది కాయ.
కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ కాయ చూసారా, ఇట్లా ఇట్లుంటే మీకు కాయ బాగా వస్తుంది, క్వాలిటీ రేట్ మంచిగా వస్తుంది.
ఇట్లుంటే మంచిగా వస్తుంది రేటు.
సైజు కూడా ఇదే సైజు ఉండాలా, సూపర్.
సూపర్ ఉంటుంది. ఓకే, మొత్తం మీకు ఏమైనా గుర్తుందా ఈ ఏడు కటింగ్లలో ఎంత దిగుబడి వచ్చింది అనేది?
నాకైతే పెట్టుబడులు అయితే వచ్చినాయండి, మొన్న లెక్కేసాం. ఇప్పటికి ఇంచుమించు ఒక నాలుగు లక్షలు తీసాం దీంట్లో.
ఓకే, మంచి దిగుబడి వచ్చింది.
మంచి దిగుబడి వచ్చింది.
అంటే మీరు పెట్టుబడి కాకుండా ఆదాయం నాలుగు లక్షలు వచ్చింది
నాకు పెట్టుబడి మూడు లక్షలు దాటిందండి, ఆదాయం అయితే ఒక లక్ష రూపాయల దాకా అయితే ఇప్పుడైతే పర్లేదు.
ప్రస్తుతం.
ఫస్ట్ అండి ఇంక ఏముందని ఇంక ఓ చాలా కటింగ్ ఇంచుమించు అరవై కటింగ్లు యాభై యాభై అరవై కటింగ్లు చేయొచ్చు తోట
అవును, అడగడం మర్చిపోయాను, ఇది మొత్తం ఎన్ని ఎన్ని రోజుల వరకు తీసుకోవచ్చు పంట మనం?
పంట తీయచ్చు అండి. మన డేస్ లెక్కేస్తే మీకు టూ ఫిఫ్టీ డేస్ దాకా వస్తుంది.
టూ ఫిఫ్టీ డేస్, ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది నెలలు
ఎనిమిది తొమ్మిది నెలలు మెయింటైన్ చేసిందని బట్టి అండి. మనం మంచి మందులు వాడుకుంటా మంచిగా వాడుకుంటా ఉంటే రేట్ తక్కువ ఉందని చెప్పి మందులు కొట్టుకొని ఉంటే చేను ఖరాబ్ అయిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
మెయింటైన్ ఖరాబ్ అవుతుంది. అన్ని చర్యలు తీసుకోవాలి.
అన్ని చర్యలు తీసుకోవాలి.
ఓకే, అంటే నిన్న నిన్న ఎంత దిగుబడి వచ్చింది అన్నారు?
నిన్న ఎనభై కవర్లు వచ్చిందండి. మళ్ళీ ఇక్కడ అన్ని కవర్లు లెక్కండి, ట్వంటీ కేజీస్ కవరు ట్వంటీ ఫోర్ మార్కెట్లో ట్వంటీ కేజీస్ కవరు
ఎనభై కవర్ కవర్ లెక్క అమ్ముతారు. ఓకే, అయితే మీరైతే ఈ రెండున్నర ఎకరాల్లో మంచి దిగుబడి సాధించుకున్నారు.
సాధించుకున్నాను,
మొత్తం రెండు వందల ముప్పై నుంచి రెండు వందల అరవై డెబ్బై అంటే ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వరకు ఈ పంట తీసుకోవచ్చు, మంచిగా మెయింటైన్ చేసుకుంటే
తీసుకోవచ్చు. నేనైతే మే నెక్స్ట్ ఇయర్ మే దాకా చూస్తున్నా, ఏప్రిల్ మే దాకా ట్రై చేద్దామని, నెక్స్ట్ టమాటా పెట్టుకుందామని చూస్తున్నా.
మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఈ Lamigo అనేది కొమ్మ మరియు కాయతొలుచు పురుగులకు Lamigo వాడినరు, అంటే మంచి దిగుబడి వచ్చింది అప్పటి నుంచి. దాని తర్వాత మంచి పూత రావడానికి కోసం, మంచి కాయ మంచి పూత రావడానికి, చెట్టు మంచి పెరగడానికి Probion వాడినరు.
ఉపయోగం అండి.
ఓకే, చూశారు కదండి, రైతు కళ్యాణ్ గారు రెండున్నర ఎకరాల్లో వారు వంకాయ సాగు చేస్తా ఉన్నారు. ఇప్పటికి ఏడు ఎనిమిది కట్టింగ్ నడుస్తా ఉంది. స్టార్టింగ్ కి ఇప్పటికి మంచి దిగుబడులు సాధించుకున్నారు. మొదట్లో వాళ్ళు కొమ్మ మరియు కాయతొలుచు పురుగు, వంకాయలు అధికంగా నష్టపరిచే పురుగు అది, వాటిని నివారించుకోవడానికి వాళ్ళు పిక్సిన్ వారి Lamigo అనే మందుని స్ప్రే చేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళు స్టార్టింగ్ నుంచే అధిక పూత కోసం, కాత కోసం, మంచిగా చెట్టు గ్రోత్ కోసం ఈ Probion, పిక్స్లిన్ వారి Probion అనే మందుని కూడా స్ప్రే చేసుకున్నారు. వారి యొక్క పూర్తి ఎక్స్పీరియన్స్ మనకి ఈ వీడియో తెలియజేసారు. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma agriculture ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు ధన్యవాదాలు.
Thank you.